రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో దారుణం జరిగింది. కన్న కూతుర్ని చంపేందుకు యత్నించాడో కసాయి తండ్రి. కోరుకొండ మండలం జంబూపట్నంలో వెలుగు చూసిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. 10th class చదువుతున్న వీర వెంకటలక్ష్మిపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. వీర వెంకటలక్ష్మి తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తల్లి 8 ఏళ్ల క్రితం మరో పెళ్లి చేసుకుంది. అయితే వెంకటరెడ్డి తీరు నచ్చకపోవడంతో తల్లి కూతురు దూరంగా ఉంటున్నారు. దీంతో కక్ష పెంచుకున్న వెంకటరెడ్డి స్కూల్కు వెళ్తున్న సమయంలో దాడికి పాల్పడ్డాడు. పాప కేకలు విని స్థానికులు అక్కడికి చేరుకోవడంతో అక్కడి నుంచి పారిపోయాడు. గాయపడ్డ వీర వెంకటలక్ష్మిని రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి, ప్రస్తుతం పాప పరిస్థితి ఏ విధంగా ఉంది?
స్రవంతి, ఇప్పుడు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో వీర వెంకటలక్ష్మి కోలుకుంటుంది. ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది. అయితే కోరుకొండ మండలం జంబుపట్నంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పెంపుడు తండ్రి కొండారెడ్డి అమ్మాయిని దారి కాసి స్కూల్కి వెళ్తున్నప్పుడు చాకుతో గొంతు కోసే ప్రయత్నం చేశాడు. అడ్డుకున్నప్పుడు చేతులు కూడా గాయాలయ్యాయి. అలాగే పొట్ట మీద కూడా పోటు చేయడం. దీంతో తీవ్ర గాయాలకు గురైన ఆమెను స్థానికులు గుర్తించి వెంటనే 108 లో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ వైద్యులు పరీక్షించిన అనంతరం ప్రాణాపాయ స్థితి నుంచి తప్పింది. గొంతు మీద ఇక్కడ కంఠం మీద కొంత బ్లడ్ కూడా కారింది, కొంత ఘాటు గాయం కూడా అయింది. అలాగే పొట్ట మీద కూడా గాయాలయ్యి, చేతులు కూడా గాయాలయ్యి. అమ్మాయి 10వ తరగతి చదువుతుంది. కోరుకొండ హై స్కూల్లో వెళ్తున్న సందర్భంలో దారి కాసి తనని అవమానపరుస్తారా, తనని ఇబ్బంది పెడతారా అని చెప్పేసి తనని కేకలేస్తూ ఈ దాడికి దిగాడని చెప్పేసి వీర వెంకటలక్ష్మి చెప్తుంది. అయితే కొండారెడ్డి వెర్షన్ వేరే ఉంది. ఈ అమ్మాయి ప్రేమాయణ పోలీసులకు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే నిందితుడిని పోలీసులు అదుపులో తీస్తున్నారు. కోరుకొండ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. స్రవంతి.
Right Murthy. Hyderabad SR Nagar police station కు ఏదైనా పని మీద